నమస్కారం. మనందరిలోనూ ఒక పవర్ హౌస్ ఉంటుందన్నమాట. అదేంటంటే మన ఆత్మవిశ్వాసానికి, మన ఆశయాలకు అసలు మూలం. సో ఈరోజు మన విశ్లేషణలో ఆ శక్తి కేంద్రం, అదే మణిపుర చక్రం గురించి వివరంగా తెలుసుకుందాం. కొన్నిసార్లు చూస్తే ఏదైనా సాధించాలని భలే ఉత్సాహంగా ఉంటాం. కాని కొన్నిసార్లు అస్సలు ఏ పనీ చెయ్యాలనిపించదు. శక్తి అంతా డ్రైన్ అయిపోయినట్టు డల్ అయిపోతాం కదా. ఇలా ఎందుకనిపిస్తుంది? ఈ ఫీలింగ్స్ వెనక ఒక చాలా ముఖ్యమైన ఎనర్జీ సెంటర్ పాత్ర ఉందన్నమాట. సరే, ముందుగా అసలు ఈ మణిపుర చక్రం అంటే ఏంటి, దాని బేసిక్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం.
దీని పేర్లోనే మొత్తం విషయం ఉందండి. సంస్కృతంలో మణిపుర అంటే ప్రకాశవంతమైన రత్నాల నగరం. అంటే మన లోపల దాగి ఉన్న ఒక అద్భుతమైన శక్తికి, మన పర్సనల్ సన్, మన అంతర్గత సూర్యుడికి ఇది ఒక సింబల్ అన్నమాట.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇదే మణిపుర చక్రం సింబల్. ఇందులో కనిపిస్తున్న ఈ 10 రేకులున్నాయే, అవి 10 రకాల ప్రాణశక్తులకు సంకేతం. ఇక మధ్యలో కిందకి చూస్తున్నట్టు ఒక ట్రయాంగిల్ ఉంది కదా, అది ఫైర్ ఎలిమెంట్కి, అంటే ట్రాన్స్ఫర్మేషన్, పరివర్తన శక్తికి చిహ్నం.
ఈ చక్రం గుణగణాలన్నీ చూస్తే దాని పవర్ఫుల్ నేచర్ ఏంటో తెలిసిపోతుంది. చూడండి, దీని లొకేషన్ మన శరీరంలో నాభి దగ్గర, ఎలిమెంటేమో ఫైర్, దీన్ని రూల్ చేసే ప్లానెట్ సూర్యుడు. ఇక దీని బీజమంత్రం రం. ఈ సౌండ్ కూడా అగ్నినే సూచిస్తుంది. బీజమంత్రమంటే సింపుల్గా చెప్పాలంటే ఆ చక్రం యొక్క బేసిక్ వైబ్రేషన్ అన్నమాట. సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. లైఫ్లో ఒక పర్టిక్యులర్ స్టేజ్లో ఈ చక్రం ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అవుతోందో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్యం ప్రకారం ఇంకా స్పిరిచువల్ ట్రెడిషన్స్ ప్రకారం చూసుకుంటే మన లైఫ్లో ఈ ఏజ్ గ్రూప్ చాలా అంటే చాలా కీలకం. ముఖ్యంగా 28 నుంచి 35 సంవత్సరాల మధ్య ఈ మూడవ చక్రం ఎనర్జీ ఫుల్ యాక్టివ్గా ఉంటుందట. మనల్ని మన ఆశయాల వైపు పరుగుల పెట్టిస్తుంది.
ఈ వయసులోనే కదా చాలామంది కెరీర్ గురించి, లైఫ్ గోల్స్ గురించి సీరియస్గా ఆలోచిస్తారు. ఎందుకంటే మన ఎనర్జీ, ఫోకస్ అనేది క్రియేటివిటీకి కేంద్రమైన రెండవ చక్రం నుంచి పర్సనల్ పవర్, యాంబిషన్కు కేంద్రమైన ఈ మూడవ చక్రానికి షిఫ్ట్ అవుతుందన్నమాట. అప్పుడే గోల్స్ రీచ్ అవ్వాలనే తపన విపరీతంగా పెరిగిపోతుంది. అందుకే ఆ టైంలో ఒక క్లియర్ విజన్ చాలా అవసరం.
ఆశ్చర్యంగా సోషియాలజిస్టులు కూడా ఇదే విషయం చెప్తున్నారు. యంగ్ అడల్ట్స్లో మేజర్ కెరీర్ చేంజెస్ అన్నీ ఎక్కువగా ఈ ఏజ్ గ్రూప్లోనే జరుగుతాయట. సో లైఫ్లో బిగ్ డెసిషన్స్, కెరీర్లో టర్నింగ్ పాయింట్స్ ఇవన్నీ ఈ టైంలోనే కామన్ అన్నమాట. మరి ఒకవేళ ఈ ఎనర్జీ సెంటర్ బ్యాలెన్స్డ్గా లేకపోతే ఏమవుతుంది, దాని సిగ్నల్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
ఈ ఎనర్జీ సెంటర్లో ఇంబ్యాలెన్స్ రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకటి, ఎనర్జీ తక్కువగా ఉండటం. అప్పుడు హెల్ప్లెస్ ఫీలింగ్, జెలసీ ఇలాంటివొస్తాయి. రెండోది, ఎనర్జీ మరీ ఎక్కువగా ఉండటం. అప్పుడు కంట్రోలింగ్ నేచర్, డామినేట్ చేయాలనే కోరిక, భరించలేని స్ట్రెస్ ఇవన్నీ పెరుగుతాయి. అదే ఇది బ్యాలెన్స్డ్గా ఉందనుకోండి, అప్పుడు మన లైఫ్ పట్ల మనమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం, ఫుల్ జోష్తో ఉంటాం. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, పవర్లెస్గా ఫీల్ అవ్వడం, అలాగే ఇతరులను డామినేట్ చేయాలనుకోవడం, ఈ రెండింటికీ మూల కారణం ఒకటే. అదేంటంటే దెబ్బతిన్న ఆత్మగౌరవం, అంటే సెల్ఫ్ వర్త్ తక్కువగా ఉండటం అన్నమాట. సరే, ప్రాబ్లం గురించి తెలిసింది కదా, మరి సొల్యూషన్ ఏంటి? ఈ చక్రాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి కొన్ని చాలా సింపుల్ ప్రాక్టికల్ టిప్స్ ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం.
ఈ చక్రాన్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా మార్గాలున్నాయి. మనం తినే ఫుడ్ దగ్గర్నుంచి మన యాక్షన్స్ వరకు. ఉదాహరణకు అరటిపండ్లు, తృణధాన్యాలు లాంటివి తినడం, పొద్దున్నే సూర్యోదయాన్ని చూడటం లేదా కాసేపు ఎండలో నడవడం, గోల్డ్ కలర్ డ్రెస్సులు, జ్యువెలరీ వేసుకోవడం, ఇంట్లో లేదా వర్క్ స్పేస్లో అనవసరమైన వస్తువులను తీసేసి డీక్లటర్ చేయడం. ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా మన లోపలి అగ్నిని మళ్లీ రగిలించడానికి చాలా హెల్ప్ చేస్తాయి.
ఓకే, మనం మన విశ్లేషణలో ఆల్మోస్ట్ చివరి భాగానికి వచ్చేశాం. ఇప్పుడు ఈ చక్రానికి సంబంధించిన కొన్ని పవర్ఫుల్ సింబల్స్, సౌండ్స్, మంత్రాల గురించి కొంచెం డీప్గా చూద్దాం. మనం ఇందాక చక్రం ఇమేజ్లో చూసాం కదా, ఆ తలకిందులుగా ఉన్న ట్రయాంగిల్, అదే యంత్రం. అంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన ఒక జామెట్రిక్ సింబల్ అన్నమాట. ఇది ఎనర్జీ ఫ్లోని సూచిస్తుంది, అలాగే ఈ చక్రానికి మూలమైన అగ్నితత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది. హనుమాన్ మంత్రం మనందరికీ తెలుసు. రామాయణంలో హనుమంతుడు అంటేనే అపారమైన శక్తి, సేవ, సృజనకు ప్రతీక. ఇంపాసిబుల్ని కూడా పాసిబుల్ చేయగల పవర్ ఆయనది. ఈ మంత్రం మనలో ఉన్న ఆ శక్తిని యాక్టివేట్ చేయడానికి హెల్ప్ చేస్తుందని నమ్ముతారు.
ఇక రాముని తారక మంత్రం. ఈ మంత్రాన్ని సాక్షాత్తు మహాత్మా గాంధీ కూడా ప్రాక్టీస్ చేసేవారట. దీని స్పెషాలిటీ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చగలదని ఒక నమ్మకం. ఇది మన కర్మను క్లియర్ చేసి విముక్తికి హెల్ప్ చేస్తుందని అంటారు.
ఇది శక్తి మంత్రం. ఇది ఒక తాంత్రిక మంత్రం. అంటే ఏంటంటే ఇది డైరెక్ట్గా మన ఎనర్జీ సిస్టమ్ మీద పనిచేస్తుందన్నమాట. మూడవ చక్రంలో ఏవైనా బ్లాక్స్ ఉంటే వాటిని క్లియర్ చేసి ఎనర్జీని పైకి సహస్రార చక్రం వైపు, అంటే హయ్యర్ కాన్షియస్నెస్ వైపు పంపించడానికి ఇది సహాయపడుతుంది. సో చివరిగా ఒక ఆలోచన. మన లోపలున్న ఈ అంతర్గత అగ్ని, అది మన చేతుల్లో ఉన్న ఒక ఎంపిక. దాన్ని ఆరిపోయేలా వదిలేస్తామా లేదా ప్రకాశవంతంగా మండేలా చూసుకుంటామా అనేది మన నిర్ణయమే. మరి మనలోని ఆ అగ్నిని ఎలా పోషించుకోవాలి?